కొర్రమీనులు ఈ సీజన్ లో జతగా ఎందుకు ఉంటాయి మీకు తెలుసా? హలో మా అందరికి నమస్తే, నేను మీ Wild boy balu. గోదావరి గట్టు మీద రామశిలకమ్మ అనుకుంటూ గోదావరి పక్కన ఉండే చిన్న కాలువకైతే వచ్చాం మామ ఈ రోజు కొర్రమీనులు పడడానికి. మేము ఈ ప్లేస్ కి రాకముందే కొన్ని కొర్రమీనులు అయితే పెట్టామన్నమాట ఆల్రెడీ. కానీ ఈ ప్లేస్ లో కొర్రమీనులు దొరికే అవకాశం ఉందని మా అన్నయ్యకి అయితే అక్కడ వలయమన్నాను అనమాట. ఇంకా మా అన్నయ్య ఏం లేట్ చేయకుండా వాటర్ లోకి అయితే దిగి వల మొత్తం చిక్కులిప్పేసి వల వేయడం అయితే స్టార్ట్ చేశాడు. వల అనేది ఎంత బాగా వేసేయమని కాదు మామ, ఆ వలకు చేప రొప్పుకుని వెళ్ళడం అనమాట టాలెంట్. ఇంకా మా వాళ్ళని రొప్పడం స్టార్ట్ చేయండి రా అనడమే లేటు, చిన్న పిత్త పెరుగు నుంచి పాక్కుంటూ వెళ్ళే పాము వరకు దేన్ని ఒకరు మొత్తం రొప్పుకెళ్ళిపోతారు చెత్తతో సహా. అలా రొప్పుకుంటూ రొప్పుకుంటూ వాళ్ళ దగ్గరికి అయితే వచ్చి వాళ్ళైతే లేపారనమాట. వాళ్ళ పైకి లేపే వాళ్ళకు ఉంటుందో లేదో కానీ మా టెన్షన్, పైన ఉన్న నాకైతే మాత్రం చాలా టెన్షన్ ఉంటది అనమాట, చేప పడుతుందా లేదా. ఇంకా వాళ్ళ మొత్తం పైకి లేపేసరి వాళ్ళ అయితే ఏదో కొట్టుకున్నట్టు అనిపించింది. ఇంకా మనకు అర్థమైపోయింది కొర్రమీనులు పడ్డాయని. చిన్నవో పెద్దవో పక్కన పెడితే మనకి చేప పడితే చాలు మామ, చాలా హ్యాపీ ఫీల్ అయిపోతాం. ఇంకా వాళ్ళతో కొర్రమీనులు పట్టుకుని మన వాళ్ళైతే ఒడ్డు మీదకి వచ్చారనమాట. ఈ వల్ల చూడడానికి చాలా చిన్నగా ఉన్నాయి మామ, కానీ పెద్దవే అనమాట కొర్రమీనులు. ఇంతగా ఈ కాలంలో ఎందుకు జత కడితే చెప్పలేదు కదా, చలికాలం కదా మామ, అలాగే జత కడతాయి అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.